Hello friends, good morning. ఇక్కడ చూసినారా, మా అమ్మ నిద్ర లేచేలోపు వంటలు చేసేసింది. ఈమె ఏ జాములు లేచి వండుతుందో నాకు అర్థం కాకుంది. దయ్యాలు లేక ముందుకే నిద్ర లేచినట్టుంది మా చీకట్లలో. మేము లేచేలోపు పోయి కాడ వంటలన్నీ అయిపోతున్నాయి. మీరేమో మీ మమ్మీ వంటలు చూపెట్టు అంటారు. నేను ఎప్పుడు చూపెట్టాలి ఇంకా అర్ధరాత్రులు లేచి వండుతుంటే? ఓకే, ఇదేమో మా అమ్మ చేసిన బిర్యానీ. ఈరోజు మా Sunday special అనమాట, ఎగ్ కర్రీ బిర్యానీ. దీన్ని బిర్యానీ అంటారు, బగారా అని కూడా అంటారు. అమ్మో అమ్మో, కొంచెం తగ్గిమా.
కొడుకు.
<laughs> కుమ్మలు కుమ్మలు వచ్చాను టీలు.
కొడుకు నీకు.
చాలా చాలా ఉందట.
చలవా.
బెదరడే.
అజయ్ డబల్ వాడు.
ఆ చేయగడు ఒక పక్క చాలడు.
సాలడు, అది మాత్రం నిజం.
అజయ్ గానికి ఓటి బెయ్యడా.
ఏందో ఒకడు ఉండగానే మళ్ళీ ఇంకొకడు పుట్టినాడు.
చూస్తాడు.
ఇంత తిప్పలు పడాలను ఇంకా.
ఈడు.
Hello friends, welcome to Swathi Varun. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఓకే ఫ్రెండ్స్, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు మన స్మాల్ రిక్వెస్ట్ ఏంటంటే, మన ఛానల్ ఎవరైనా సరే ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. అండ్ అలాగే ఈ వీడియో మీకు నచ్చితే ఒక చిన్న లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీరు కొట్టే లైక్ వలన మన వీడియోని చాలామందికి రీచ్ అవుతుంది. సో దయచేసి నా కోసం ఒక చిన్న లైక్ అయితే కొట్టేసేయండి. ఇక్కడ నా చేతికి గాజు లేదేంటి అనుకుంటున్నారా?
ఓకే, చూసారా, మా అమ్మ ఆల్రెడీ ఎగ్ కర్రీ చేసిన తర్వాత ఇప్పుడు మా నాన్న పోయి చేపలు పట్టుకొచ్చినట్టుండు.
జస్ట్ నేను అన్నం పెట్టుకొచ్చుకున్న ప్లేట్లో మా వరుణ్ నా గాజు పట్టుకొని లాగి పొట్టని పగలు కొట్టేశాడనమాట.
ఇప్పుడు చేపలు క్లీనింగ్ ప్రాసెస్ నాకు పడింది.
సరే అన్నం తిన్నాక వేసుకుందాంలే అనేసి ఇంకా లైట్ తీసుకున్న తర్వాత నేను ఇక్కడ చూసారా, అన్నం తిన్నానో లేదో అప్పుడే మా నాన్న 2 చేపలు తెచ్చి ఇంట్లో పడేసినాడు.
అమ్మ నాన్న ఇద్దరేమో చేపల గింజలు తెప్పడానికి ఉన్నారు. వాళ్ళు వచ్చేలోపు శుభ్రంగా కడిగి చిన్న చిన్న ముక్కలు కొట్టి పక్కన పెట్టేద్దాం.
ఇవి తోమి కడిగి పక్కన పెట్టు.
మా శుభ్రంగా వంట చేద్దాం. ఓకే, ఫస్ట్ పైన ఉన్న తోలు తొక్క పక్కనేసి క్లీన్గా కడుక్కోవాలి.
ఈలోపు నేను అమ్మ పోయి గింజలు అక్కడ వెళ్ళి అవి పోసిన గింజలు నేర్పి వస్తామని పోయినారనమాట. మా తమ్ముని వీడియో తీరా అంటే వాడు చూడండి ఏ వాటం వీడియో తీసాడో నాకు. ఇప్పుడు దీన్ని నేను ఏం చేయాలి? సరే ఇలానే అప్లోడ్ చేసుకోవాలి, ఇంకా ఏం చేస్తా. వాడిని వీడియో తీరా అంటే ఇలా తీసాడనమాట నాకు వీడియోని వాడు. ఈ మధ్య మా అమ్మనే బెస్ట్ అండి బాబు, నాకు మంచి మంచి వీడియో షూట్ చేసి పెడుతుంది, ఎవరు పలికినా పలకకపోయినా. ఈ చేప చూసారా, అదైతే బ్రతికి ఉందన్నమాట. తోకతోనే తోకతోనే కొడుతుంది ఫ్రెండ్స్ నన్ను అయితే కనుక. అది ఆ రోజు నన్ను 4 మాటలు కొట్టింది అది తోకతో ఆ చేప. నన్ను తోముతావా నువ్వు అని. సరే దాన్ని పక్కన పెట్టేసి దాన్ని చిన్న పాపనైతే తోమే అనమాట. చాలా రోజులైందనుకుంటా కదా ఇలా కూర్చొని చేపల్ని తోమి వండి చేయడం. వంట వరకు అయితే నేను వెళ్ళను, ఎందుకంటే నాకు చేపల పులుసు పెట్టడం రాదు, మా అమ్మనే చేస్తుంది అనమాట. ఇక్కడ జస్ట్ క్లీనింగ్ ప్రాసెస్ మాత్రమే నేను చేస్తున్నా. ఇక్కడ ఏంటంటే చేపతో ఆడుకుంటూ ఆడుకుంటూ తోముతున్నా అనమాట నేను దానికి గంట సేపటి నుంచి. ఏంటంటే ఇది మంచి ఫ్రెష్గా ఉందన్నమాట, ఆడుకుంటుంది నాతో, ఇది నన్ను కొడుతుంది, ఇది నువ్వు నన్ను కొడతావా అని దాంతో నీళ్ళు వేసి ఆడుకుంటున్నా అనమాట, దాన్ని కడగకుండా పక్కన పెట్టుకొని. ఇంతలోపు మా అమ్మ వచ్చింది, కానీ కానీ అంటే సరే నువ్వు వీడియో తిని తోముతా అని నేను తోముతున్నా అనమాట చేపని. మా దగ్గర బెనిఫిట్ ఏదైనా ఉంటుందంటే కనుక దీంట్లో ఫ్రెష్ ఫ్రెష్ దొరుకుతాయి అబ్బా అన్నీ, అప్పటికప్పుడు పోయి పట్టుకొచ్చుకోవడం తినడం అన్నట్టు చాలా ఫ్రెష్గా ఉంటాయి అన్నమాట ఏవైనా కానీ. చాలా రోజుల నుంచి మా తమ్ముడిని ఎండ్రకాయల కోసం అడుగుతున్నా, బట్ దొరకట్లేదంట. నీళ్ళు ఇంకా తగ్గాలంట. నీళ్ళు తగ్గితే ఎండ్రకాయలు దొరుకుతాయి. ఎండ్రకాయలు దొరికితే మా అమ్మ ఎండ్రకాయలు కర్రీ చేసి పెడుతుంది, అది కూడా వీడియో చేద్దాం. చాలా బాగుంటాయి అన్నమాట. చాలా పెద్ద పెద్దవి దొరుకుతాయి మా దగ్గర. ఈ చేపను తోమాలా వద్దా, తోమాలా వద్దా అని దీనితో ఆడుకుంటున్నా అనమాట నేను బ్రతికి ఉండేసరికి ఇది. సరే అనేసి లాస్ట్కి ఇంకా ఉలుకు పలుకు లేకుండా పడిపోయింది. ఇంక ఓకే తీ అనేసి దీన్ని తోమడం స్టార్ట్ చేశాను అనమాట. ఇక్కడ మా అమ్మ అయితే నాకు వీడియో షూట్, మా అమ్మనా కాదనుకుంటా ఫ్రెండ్స్, నేనే తీసుకుంటున్నా. ఈ మధ్య నేను కూడా వీడియో తీయాలంటే వణుకుతుంది నా హ్యాండ్ మొత్తం కూడా. ఓకే, ఇది వచ్చేసి మన Sunday special వ్లాగ్ అనమాట. సండే రోజు అయితే కనుక హడావిడి హడావిడి అయిపోయిందండి బాబా మా పనులు అయితే కనుక. ఆ రోజు మొక్కజొన్నలు అయితే కనుక రోడ్డు మీద, అది రోడ్డు మీద కాదు వేరే దగ్గర వేసామన్నమాట. ఆ రోజే మొక్కజొన్నలు ఎత్తుకొని పోవడానికి లారీ వస్తుంది అన్నారు. సరే అనేసి వాళ్ళు నిరపడానికి వెళ్ళేసరికి నేను ఇక్కడ తోముతా ఉన్నా అనమాట. నా పనిలో నేను ఉంటే మా అమ్మని వీడియో పట్టించిన, వీడియో తీయమ్మ నువ్వు నాకు అనేసి అమ్మ అయితే వ్లాగ్ షూట్ చేస్తుంది అనమాట. ఎప్పుడైనా సరే చేపల్ని మనం చాలా నీట్గా, ఎంత నీట్గా కడుక్కుంటామో మన కర్రీ అనేది అంత టేస్ట్ బాగుంటుంది అనమాట. ఇక్కడ నేను ఏంటంటే కనుక చేప చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో అని చూపిస్తున్నా అనమాట. చాలా బాగుంటాయి అబ్బా మా దగ్గర అయితే కనుక. చేపని కడిగే విధానంలోనే ఉంటుందన్నమాట మన కర్రీ టేస్ట్ మొత్తం కూడా. ఫస్ట్ దీనిపైన తొక్క ఉంటుంది కదా, అవి బొప్పిలు ఉంటాయి కదా, అవి మొత్తం తీసిన తర్వాత ఇలా ఉప్పు వేసి మీకున్న బలం మొత్తం పెట్టి రుద్దినా కూడా దానికి ఉండే బొంప అయితే పోదనమాట. నేనైతే కుస్తీ పడుతున్నా ఈ చేపలతో. మా అమ్మ అయితే ఒక పక్క నవ్వుకుంటూ ఒక పక్క వీడియో తీస్తుంది, ఏం కుస్తీ పడుతున్నావు నువ్వు చేపలతో అని. ఎట్టకేలకు మొత్తానికైతే సాధించానమాట. నీట్గా శుభ్రంగా కడిగి పెట్టిన. ఇంకా కట్ చేద్దామని నేనే అనుకుంటున్న టైంలో మా నాన్న వచ్చాడనమాట కటింగ్ చేయడానికి. నువ్వు వద్దులే అమ్మ, నీది అయ్యే పని కాదు, నేను కొడతా ముక్కలని నాన్న కొట్టేసినాడు. ఓకే ఫ్రెండ్స్, మన వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూసేసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే వీడియో ఎలా ఉంది ఏంటనేది కామెంట్లో షేర్ చేయండి, ఓకేనా?
అదే కాదు కదా తెలివితేటలు ఉన్నాయి. చేప తలకాయలు తిని తిని చేప కంటే షార్ప్ ఉంది దాని బ్రెయిన్. ఏమంటే దేవుడు సరిగా నోరు కానీ మాట్లాడడానికి లేకపోతే నా సోల్ తూట్లు పడేటే ఓ మాకు. ఇంకా అయిపోయింది, తెల్లగా వచ్చింది చేప. ఉప్పేసి తోమింటే అట్లే. ఓకే, నువ్వు కత్తిపీట తీసుకురా, కొట్టి తోముదాను వేసి గిన్నెకేసి. ఓకే, ఎంత తెల్లగా వచ్చింది చూసినారా చేప. ఇట్లా కడుక్కుంటే నీసు కంపు రాకుండా నీట్గా ఉంటుంది అనమాట తింటప్పుడు. గట్టిగా ఉంది తోలు దానికి.
ಎಲ್ಲ అది ఉంది చూడు.
సర్లే తోకలు కొట్టు ముందు.
కొట్టొచ్చలే.
తోకలు కొట్టినాక మళ్ళీ ఉప్పు కొరబేసి గట్టిగా బరికితే పోతుంది ఇంకాడికి. చేపలు తోమేది ఒకటి చెక్క తయారు చేసుకోవాలి నాన్న.
ఉన్నాయి ఏడంటే దింగిపోయినా.
ఒక నాలుగైదు, ఒక ఆరో ఏడో మేకులు కొడితే దానికి నీట్గా వచ్చిద్ది అదే చేపని. అదైతే కొడుతుంది తెలుసా తోకతో.
కొడుతుంది అది.
నేను ఎన్ని మాటలు, నాలుగు మాటలు కొట్టింది నాన్న అది.
బతికింది సార్.
ఎస్, తప్ప తప్ప ముఖానికి వేసి
అప్పుడు వీడియో అంచనా పెట్టుకున్నారు.
ఏం చేయాలి నేను? నాకు తీసిన లేరు ఇలా. గమ్ముకుంటుంది అది, ఏమనదు దీని లెక్క.
అదైతే ఇంకా ఇంటికాడది కాకముందు తిని అది పోయేది. నా చేతిలో అయితే ఏముండదు. గింజలు పట్టే గింజలు తింటుంది గంపలోనే.
నువ్వు ఒక్కదానివే ఉండేది ఇంకా తినకుండా. అందరం తినేసినాం. ఏయ్ కుమ్ము కారు. ఓకే, మొత్తానికి మా చేపల కుండలోకి తెచ్చి పడినాయి. ఇంకా పొయ్యి మీద మసాలా వేసి పెట్టడమే అనమాట. మేము వండే చేపల పులుసులో ఎలాంటి డిఫరెన్స్ ఉండదన్నమాట. ఎన్ని సంవత్సరం కాదు కదా, చిన్నప్పటి నుంచి ఒకే విధమైన చేపల పులుసుతో వండుతామన్నమాట. కాకపోతే అప్పుడప్పుడు చేపలతో ఫ్రై చేస్తాడు, అది నెక్స్ట్ టైం ఎప్పుడైనా చూపెడతా. ఇది మాత్రం రొటీన్, ఇంక ఏ చేంజ్ ఉండదు అనమాట. బట్ కాకపోతే ఇదే బాగుంటుంది టేస్ట్ మాకైతే కనుక. చాలామంది నేను చేసిన చేపల పులుసు ట్రై చేసినారంట, టేస్ట్ కూడా చాలా బాగుందంట. కామెంట్లలో చదివాను నేను, అక్క మీరు చేసిన చేపల పులుసు మేము కూడా ట్రై చేసినాం అక్క, టేస్ట్ సూపర్ ఉంది అని. సో ఇంకా ఎవరైనా ఈ విధంగా ట్రై చేయని వాళ్ళు ఉంటే ట్రై చేయండి. వరుణ్ అర్సాక్ నాన్న, ఫస్ట్ అయితే చేపలు నీట్గా కడుక్కున్న తర్వాత అందులోకి ఉప్పు, కారం, మసాలా వచ్చేసి అల్లము, తెల్లవాయలు, వెల్లుల్లిపాయ, తెల్లవాయలు అంటే ఏమంట, అవి ఉల్లిపాయ, ధనియాలు, కొబ్బరి, మెంతులు అనమాట. మొత్తం వేయడం. రోట్లు దంచుకుంటే టేస్ట్ బాగుంటుంది. బట్ రోడ్లు లేని వాళ్ళు ఇంకేం చేస్తారంటే మిక్సీకి వేసుకోవాల్సిందే అనమాట. బట్ మిక్సీలో వేస్తే ఒక టేస్ట్ ఉంటుంది, మనం రోట్లో దంచుకుంటే ఒక టేస్ట్ ఉంటుంది. టేస్ట్ రోట్లో దంచిన దాని టేస్ట్ మిక్సీలో వేస్తే అస్సలు రాదు. ఇప్పుడు మా అమ్మ రోట్లో వేసి దంచిందనమాట అన్నీ మొత్తం కూడా నీట్గా. బట్ కాకపోతే ధనియాలు, కొబ్బరి ఒకటి మాత్రం మిక్సీ కొడుతుంది, ఎందుకంటే సరిగా మెదగవు అనేసి. అల్లము, తెల్లవాయలు, ఉల్లిగడ్డ, మెంతులు అయితే మాత్రం రోట్లోనే దంచుతుంది, టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట. ఇంకా అన్నీ వేసిన తర్వాత లాస్ట్ అండ్ ఫైనల్ టచ్కి వచ్చేసి చింతపండు పులుసు అనమాట. మనం ఎంత పులుపు తినగలిగితే అంత చింతపండు వేసుకుంటే సరిపోతుంది. ఆయిల్ వేసుకోవడం, అంతా కలపడం, పొయ్యి మీద పెట్టేయడం, అంతే. అప్పుడప్పుడు కొంచెం సరవన అటటట కలుపుతూ ఉండాలి ఉడికేటప్పుడు. తర్వాత దించేసుకోవచ్చు ఉడికినాక. అంతా మొత్తం కూడా లాస్ట్లో చూపెడతాను నేను.
ఫ్రెండ్స్, ఇక్కడ ఏంటంటే కనుక మంచిగా చేపల పులుసు అన్నీ వండి పెట్టిందనమాట అమ్మ. తిందాము ఇంకా అని కూర్చుందాం అనుకున్న టైంలో మాకు ఫోన్ వచ్చిందనమాట. అంటే గింజలు వేసుకోవడానికి వస్తున్నారు రండి, అన్నీ కుప్పదొయ్యాలి అని. ఈ వీడియో ఏమో మా వరుణ్ గారు షూట్ చేస్తున్నాడు. వాడిని వీడియో తీయరా అంటే వాడు చూసారా గంగంటే చేపిస్తున్నాడు ఫోన్ మొత్తంని. ఎంత దారుణంగా ఊపుతున్నాడు. బట్ కానీ వాడు తీయడమే గొప్పలేండి నాకైతే కనుక. ఇక్కడైతే కనుక ఎంతమంది ఉన్నాయంటే మొక్కజొన్న గింజలు పొలాలవి చాలా మంది ఉన్నాయన్నమాట. ఇంకా నీ వల్ల అయ్యే పని కాదు తిన నా ఫోన్ నేను లాగేసుకున్నా మీ దగ్గర నుంచి. మొక్కజొన్న గింజల దగ్గరికి వెళ్ళామన్నమాట. మేము పోయేసరికి మా అత్త వాళ్ళు అక్కడ ఆల్రెడీ ఉన్నారు, వాళ్ళు చాలా ఎక్కువ ఉన్నాయన్నమాట. సరే అయితే వాళ్ళు చూస్తూ వాళ్ళు చేసుకుంటప్పుడు అన్నీ ఈ విధంగా మూటలు కట్టి పెడతారనమాట. లారీ వచ్చినప్పుడు అన్ని మూటలుగా మొత్తం లారీకి ఎత్తేస్తారు. అలా మా అత్త వాళ్ళు వేసుకుపోయిన తర్వాత మావి కూడా వేసుకుపోయినారు. ఇంకేం మిస్ అయిపోయినానబ్బా నేను. మొత్తానికి వచ్చేసి గింజలు మొత్తం కుప్పదోసి వచ్చిన తర్వాత మధ్యాహ్నం 3 అయిందనమాట మాకు అవన్నీ అయిపోయేసరికి.
మన చేపల పులుసు అయితే అయిపోయిందనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ పాపం తిందామని పెట్టింది అమ్మ.
నేను ఇంకా వ్లాగ్ ఏం షూట్ చేయలేదు. వచ్చి రాగానే అన్నం మీద పడిపోయామన్నమాట. ఇంకా ఫుల్ ఆకలి మీద ఉన్నాం, ఏం పట్టించుకోకుండా కూర్చొని తింటున్నాం.
నాకు అప్పుడే గింజల కాడికి ఫోన్ వచ్చాయి, గింజల కాడికి వెళ్ళిపోయాము.
Okay friends, bye bye.
First అయితే అన్నం తిందాం కూర్చొని ఇంకా.
మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేస్తా.